మా సోషల్ మీడియా కార్యకర్తలను అక్రమంగా అరెస్టు చేస్తున్నారు. ఈ రెండు వారాల్లో యాభై ఏడు మందిపై కేసులు పెట్టారని, వాళ్ళలో పన్నెండు మంది ఎక్కడున్నారో కూడా తెలియకుండా చేశారని, సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులపై ఎన్హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేశామని తెలిపారు వైఎస్ఆర్సీపీ పార్టీ రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి.
ఇప్పుడు ఇంకా గత రెండు వారాల నుంచి ఇంకా రెండు అడుగులు ముందుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుపై అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టు చేయటం, అరెస్టు చేయకుండానే ఇల్లీగల్ డిటెన్షన్ చేయటం కార్యక్రమం గత రెండు వారాల నుంచి రాష్ట్రంలో చాలా ఘోరంగా చేసే పరిస్థితి రోజు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అధికారులు వాళ్ళు చెప్పినట్టు వింటూ ఏ విధంగా కార్యకర్తలను, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలను ఇబ్బందులు పాలు చేస్తున్నారనే అంశం ఈరోజు అక్కడ కోర్టుల్ని ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే మా పార్టీ అధ్యక్షుడు.